పెళ్లికి ఇంకా ఐదు రోజులే ఉంది. ఇంట్లో అందరూ ఆ వీడియో గురించి అడుగుతున్నారు.
దాంట్లో ఉన్నది నా బిడ్డ కాదు.
మీ అబ్బాయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని విన్నాను, అది నిజమేనా?
గద పాయకానాల జారిపడ్డాడు.
ఓ అలాగా.
అలాగే నరసింహమూర్తి, నువ్వు పెళ్లి పనులు మాత్రం చూసుకో. నేను పెళ్లి జరిగితే చాలనుకుంటున్నా. నాతోటి వేరే ఇంకేం చేయించకు. మినిస్టర్ కెలుకుడు మొదలుపెట్టిండ్రా, ఇంకా ఈ హాస్పిటల్లో ఉండదు. వాని మొహం కనపడతలేదు కదా, మళ్ళా మళ్ళా అదే ఎందుకు చూస్తున్నావు? రేయ్, ఆ టీవీ బంద్ చేయరా.
బంద్ అయితే లేదన్నా. సారీ అన్నా, జుంబట నొక్కినా.
రే ఉండరా నానా, దొరికాడు వాడు. కా క్రీ కృష్ణ కృష్ణ అని చివరి పేరున్న పోలీసోడు నాన్న వాడు.
కాసే.
గిది సాలన్నా, గెవ్వడో కనిపెట్టి ఇప్పుడే ఎత్తకొస్తా.
నేను వస్తా.
కృష్ణ అనే పేరున్న పోలీసోళ్ళు మొత్తం పన్నెండు మందే ఉన్నారు. ఎవ్వడో కనిపెట్టి ఎత్తకొద్దాం. తమ్మి, గీని పేరు బాలమురళీకృష్ణ. గీడేమో చూడు.
వీడు కాదు.
రేయ్ బండిదిరా. వీరా, గీడేమో చూడు.
కాదు.
రేయ్ ఆపరా. వీరా, గా పోలీసేమో చూడు.
వీడు కాదు.
రైట్లో పోనీరా. వీరా, గాడేమో చూడు.
కాదు.
కాదు, వీడు కాదు, కాదు.
అన్నా.
ఏంద్రా దొరికిండా?
లేదన్నా, సాయంకాలంలోగా ఖచ్చితంగా ఎత్తుకొస్తాం.
వకీల్తోటి ఇప్పుడే మాట్లాడినా. పెండ్లి టయానికి ఆ పోలీసు సంగతి సపోర్ట్ చేయకుండా చూస్తేనే మంచిదంటున్నాడు. వాడెవడో చూసుకొని పెట్టుకోర్రి, కానీ ఇప్పుడు ఏం చెయ్యొద్దు.
తమ్మికి చెప్పినా ఎండన్నా.
అందుకే కాసి నీతోటి చెప్తున్నా, వీరాగిట్ల రెచ్చిపోతే వాణ్ణి గమ్మం చేసి నాకు అడిగితే.
సరేనా సరేనా.
అన్నా ఆడొస్తున్నాడు అన్నా.
రేయ్, దగ్గరకు వచ్చి నాకు ఏదోటి మాట్లాడుతూ ఉండు, గన్నొదలమాక.
సరేనా సార్? సార్ సార్ బండ్ల పెట్రోల్ అయిపోయింది
వీరా, గాడి కానిస్టేబుల్ మురళీకృష్ణ గాడేమో చూడు.
పక్కన ఎక్కడ పెట్రోల్ బంక్ ఉంది. మీరు ఒక పని చేయండి, మీరు స్ట్రైట్గా వెళ్ళి రైట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది, అక్కడ పెట్రోల్ బంక్ ఉంది.
వీడు
ఏమైంది వీరా?
వాడ్లానే ఉన్నాడు.
ఎవడు వీడా? వీడొక స్వాతి ముత్యంగాడు. మన జ్ఞానమూర్తి స్టేషను డౌటే వద్దు, నాకు బాగా తెలుసు. రేయ్ బనిదిరా.
రే ఉండు.
అన్నా.
వీరా, నేను చెప్తున్నాను కదా, ఆడయ్యుండడు. తమ్మి వీరా, గా నిన్ను కొట్టే టైప్లో ఉన్నాడా? నీకు ఇసేం సమజైతలే.
ఏమైంది బండికి?
ఆడు లాఠీ పెట్టుకుంది ఈపు గోక్కోడానికి, గీ నిన్ను కొట్టేటానికి కామెడీ చేస్తున్నావే. హేయ్, పోర్లు గాడి రింగ్ టోన్ కూడా చెక్ చేసినారు భయా.
పెట్రోల్ ఉంది.
గాడికి అంత ఖలేజా లేదు, నేనంతా తెలుసుకున్నాను తమ్మి. పెళ్లికి ముందు ఇలాంటి బచ్చగాళ్ళను కొట్టి లొల్లి పెద్ద చేసేలా ఉన్నావే.
రే ఎక్కడ్రా?
ఎక్కు, నువ్వు లోపలి పోతమ్మి. సూరా నాకు ఇప్పుడే నాకు ఫోన్ చేసిండు, నువ్వు కూర్చో. అయ్యయ్యో వీరా, ఆడు కాదు వీరా, అన్న గొడవలు వద్దని చెప్పిండు.
చెప్పు కవి.
నా అదే రింగ్ టోనేనా?
ఇంటికే వస్తున్నా.
దొరికాడ్రా.
ఏంటే నోటికి వచ్చినట్టు కథలు చెప్తున్నారు?
వీరా, ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతారు? వాణ్ణి కనిపెట్టారన్న సంగతి వాడికే తెలీదు.
ఇదిగో చూడండి, వాడిని మీరేమైనా చేయాలనుకుంటే వాడు డ్యూటీలో ఉన్నప్పుడు మాత్రం వాడి జోలికి పోవద్దు, మీరే చిక్కుల్లో పడతారు. వాడు యూనిఫామ్ లో ఉన్నప్పుడు మాత్రం వాడి నీడను కూడా తాకొద్దు, ఎందుకంటే సెక్షన్ అంత స్ట్రాంగ్ గా ఉంది.
కాశీ, మన పోరగాళ్ళందరినీ వాణ్ణి ఫాలో కమ్మని చెప్పు. పెండ్లి పేరంటామని ఏడ తిరిగినా సరే యూనిఫామ్ లేని టైంలో ఎత్తుకొచ్చి వీరాకు చెప్పమను. వాణ్ణి మాత్రం ఏం చెయ్యకుర్రే, నేను పోయి పెండ్లి పనులు చూసుకుంటా.